రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ్యా. ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. నీ తేజమహిమతో నింపబడ కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కృపా సత్య సంపూర్ణుడవైన దేవా, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క శోధన నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. రాత్రికాల సమయంలో మేము ప్రార్థించుండగా మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అభిషిక్తుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు. అబ్బా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు. నిత్యుడగు తండ్రి స్తోత్రములు నాయన. పరలోకపు తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. జ్యోతిర్మయుడగు తండ్రి నీకు స్తోత్రములు నాయన. కనికరము చూపు తండ్రి నీకు స్తోత్రములు నాయన. మహిమ స్వరూపుడవైన దేవానికి స్తుతులు ప్రభా, స్తోత్రములు. నన్ను సృష్టించిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. మమ్మల్ని పుట్టించిన దేవుడవు నాయన. స్థాపించిన తండ్రివి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ప్రభులకు ప్రభు అయిన తండ్రి నీకు స్తోత్రములు. నిత్యుడు నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా నీకు వందనాలయ. సర్వంతర్యామి నీకు స్తోత్రములు. సర్వజ్ఞాని నీకే స్తోత్రములు. సర్వలోకానికి ఆది సంభూతుడు అయిన దేవానికి వందనాలు. సర్వము ఈ భూలోకంలో ఉన్న అధిపతులందరికీ తండ్రిగా నీవే ఉన్నావు నాయన. స్తోత్రములు నాయన. నీవు ఉపదేశము చేసేదనని మాట్లాడుచున్నావు. నీవు నడవలసిన మార్గము నీకు నేను బోధించేదనని మాట్లాడుచున్నావు. నీ మీద దృష్టి ఉంచి నీ ఆలోచనను నా తండ్రి మార్చేదనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. స్తోత్రములు తండ్రి. నాకు మొర్రపెట్టగా నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు అనుగ్రహించుదనని మాట్లాడుచున్నావయ్యా. గొప్ప సంపదలను ప్రభ, గూఢమైన సంగతులను నీకు నేను తెలియజేస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుగుడి మీకు దొరుకును, తట్టుడి మీరు తీయబడునని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అట్టి వాటిలుగా మీ సన్నిధిలో అడిగేవారిగా నా తండ్రి నాయన మాకు దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. వెతికేవారిగా నీ సన్నిధిలో దొరికి ప్రభు తీసుకునేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. ఇద్దరు ముగ్గురు ఎక్కడ నీ నామాన్ని స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నా తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకో. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు నాయన సదాకాలం నీతో కూడా ఉన్నానని మాట్లాడుచున్న దేవా నీకే స్తోత్రములు. నీకు తోడై ఉన్నాను, భయపడకుని నేను దేవుడనై ఉన్నాను, దిగులు పడొద్దని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన భయపడకుండా మమ్మల్ని కాపాడగలిగిన దేవుడు, మాలో ధైర్యాన్ని నింపగలిగిన తండ్రి నీకే స్తోత్రములు నాయన. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడు నేనే నన్ను మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు నాయన. నీతియు నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనని మాట్లాడుతున్నాయ్యా. నీతి కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మీలో ఎవడైనా నువ్వు జ్ఞానము కొదువుగా నేడలా అది నాన్న దేవుణ్ణి అడగమన్నావు ప్రభువా, అది నీకు అనుగ్రహించబడుతుందని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నా తండ్రి మాకు ఏది కొదువుగా ఉన్నదో నీ సన్నిధిలో అడిగి కృపను అనుగ్రహించగలిగిన దేవా నీకు వందనాలు నాయన. స్తోత్రార్హుడా సింహాసనసీయుడా నీకు వందనాలు నాయన. స్తోత్రములు చెల్లిస్తున్న ప్రజల్లో ఎంతో క్షేమముగా ఉన్నవారా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని వాత్సల్యం ఎడతెగక నిలుచునని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని అనుదినము నూతనముగా పుట్టు వాత్సల్యము నా తండ్రి నువ్వు మాకు ఇస్తానన్నావు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచదనని మాట్లాడుచున్నావు. నువ్వు చేసిన ఉపకారములో దేన్ని మరవద్దన్నావు ప్రభా. మహత్కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా, ఆశగల ప్రాణమును తృప్తిపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము ఏ పాటి వారం నాయన, తట్టుడిల్లిపోకుండాన్నట్లు మమ్మల్ని కాపాడగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. శోధనలో పడిపోకుండానట్లు శోధనలు జయించే శక్తిని మాకు అనుగ్రహించగలిగిన తండ్రి నీకు వందనాలు నాయన. నీ మహిమ ఎదుట నాయన ఆనందంతో మమ్మల్ని నిర్దోషులుగా ఉంచమని కోరుచున్నాము నాయన. నీవే నా రక్షణకర్తవు, నా దేవుడవు ప్రవ్వా. నా తండ్రి నీకు స్తోత్రములు. నా కార్యములు సఫలము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. మరణము వరకు మమ్మల్ని నడిపించువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీవు మాట సెలవీయగా ప్రభా, దాని ప్రకారమే నీవు ఆజ్ఞాపింపగానే కార్యము సిద్ధపరచబడినను మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ. స్తోత్రములు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తల్లిదండ్రుల దోషమును వారి తరువాత నాయన వారి పిల్లల వల్ల వేయకుండా ప్రభా తప్పించువాడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ. స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. విత్తనములు ఇచ్చినవాడు నా తండ్రి, విత్తి ఫలింపచేసి వృక్షములుగా నా తండ్రి అధికముగా ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకో ప్రతి ఒక్క అవసరత నా తండ్రి తీర్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనా విజ్ఞాపనలు నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ కొనియాడుచుండగా నా తండ్రి మా ప్రార్థనలు అంగీకరిస్తున్నామని నమ్ముచున్నామయ్యా. మా ప్రార్థనలకు జవాబిస్తామని నమ్ముచున్నామయ్యా. నీ పాదాల దగ్గర కన్నీరు విడిచే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. నీ పాదాల దగ్గర కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్న ప్రార్థన అన్నిటికన్నా శక్తివంతమైనదన్నో, ప్రార్థన ప్రతి కార్యము సఫలమవుతుందన్నో, ప్రార్థన పరలోకపు గమనిన నా తండ్రి పునాదులను కదిలించబడుతుందన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. హిజ్కియా నా తండ్రి మొరపెట్టినప్పుడు ప్రభా నాయనా నా తండ్రి హిజ్కియా పట్ల తోడుగా ఉన్నావు. హిజ్కియా కన్నీరు కార్చాడయ్యా నాయన. తన మరణ శాసనము నాయన తనకు తెలిసినప్పుడు ప్రభా హిజ్కియా ప్రభా నాయన ముఖము గోడవైపుకు తిప్పి కన్నీరు విడిచి యథార్థవంతమైన ప్రార్థన చేసినప్పుడు ప్రభా హిజ్కియాతో మాట్లాడిన దేవుడు ప్రభా, తన యథార్థతను చూసావయ్యా. ఒంటరిగా ఉన్నాడయ్యా, రహస్యముగా ఉండి నీ సన్నిధిలో కనిపెట్టాడయ్యా. తన రాజైనప్పటికీ, తన మరణ శాసనం తెలిసినప్పటికీ నాయన ఎంతో మందిని ప్రభా తీసుకువచ్చి ప్రార్థనలు అలాంటివన్నీ చేయించలేదు. కానీ ప్రభా హిజ్కియా నాయన ఏకాంతంగా ఒంటరిగా వెళ్ళాడయ్యా, ముఖమును గోడ వైపుకు తిప్పుకున్నాడయ్యా, కన్నీరు విడిచాడయ్యా, పశ్చాత్తాపం కలిగిన ఆయన యథార్థ హృదయంతో నిన్ను ఆరాధించాడయ్యా. ఒక కష్టము నాయన, ఒక శోధన ప్రభ, ఒక శ్రమ మాకు వెంటాడుచున్నప్పుడు నాయన హిజ్కియా వంటి ప్రార్థన మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఎంతో వినయముతో విధేయతతో నా తండ్రి నాయన పాకులాడి నీ సన్నిధిలో కన్నీరు విడిచారయ్యా. నీ కన్నీరు నేను చూచి ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ కన్నీరు ఒక్క బొట్టెనను వ్యర్థము కాదన్నావు ప్రభా. నీ కన్నీరు నా కవిలలో దాచి ఉంచుతానని మాట్లాడిన దేవుడవు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, అలాంటి కన్నీటి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి కన్నీరు చూసిన దేవుడు హిజ్కియా ఆయుష్ను ప్రభా మరొక 15 సంవత్సరాలు పొడిగించిన దేవుడు ప్రభా, ఎంత గొప్ప దేవుడు నాయన. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అది మార్చగలిగిన వారు ఎవరున్నారు నాయన. కానీ హిజ్కియా కన్నీరు తన యథార్థతను చూచి నాయన తనకు నాయన ఆయుష్ను పెంచి ఉన్న దేవుడు కదా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకుని ఆత్మలో మేము నడిచే కృపను అనుగ్రహించండి నాయన. సమస్యలు వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, ఆర్థికంగా కుంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ప్రభా నాయన, మా కుటుంబంలో సమాధానము లేనప్పుడు ప్రభా, ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభా మేము నాయన మా యొక్క రహస్య పాపములను ఒప్పుకోమన్నావు, రహస్యముగా వెళ్ళి మొరపెట్టమన్నావయ్యా, కన్నీరు విడవమన్నావయ్యా, రోదన చేయమన్నావు ప్రభా. నా తండ్రి అట్లా ప్రార్థన చేసినట్లయితే నా తండ్రి నీ నిర్ణయాలు మార్చబడతాయి నాయన, మా దోషములు కొట్టివేయబడతాయని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా ఏ పాపము చేసి ఉన్నామో నా తండ్రి ఆ పాపములన్నీ, విగ్రహాల సంబంధ దోషములన్నీ నాయనా ప్రభ ప్రతి పాపమును కొట్టివేయగలిగిన దేవుడు ప్రభ. ప్రతి బిడ్డకు నా తండ్రి ఏకాంత ప్రార్థన నేర్పించండి అయ్యా, రహస్యముగా కూడి నీతో ఆరాధించే కృపను అనుగ్రహించండి, పశ్చాత్తాపము కలిగిన ప్రార్థన నేర్పించండి ప్రభా. నా తండ్రి నాయన హిజ్కియా యథార్థంతో ప్రార్థించాడన్నావయ్యా, కన్నీరు నేను చూచానన్నావు ప్రభా. మా హృదయంలో ఉన్న వేదన నాయన మనుషులకు చెప్పుకుంటే నా తండ్రి అది తీరదు, కానీ నా తండ్రి అది నాయన దూషణలాడుతూ ఎగతాళి చేస్తూ హేళన చేస్తూ మాట్లాడతారేమో, కానీ నా తండ్రి అయిన నీవు ప్రభా నాయన మా హృదయంలో ఉన్న బాధ నీతో చెప్పినప్పుడు నాయన దానిని తగ్గించగలిగిన దేవుడు, నెమ్మదినివ్వగలిగిన తండ్రివి, ధైర్యాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నాయన, దాన్ని నిర్వీర్యం చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావయ్యా. నీ పాదాల దగ్గర మొరపెట్టుట ప్రతి బిడ్డకు నేర్పించండి. రే మొదటి జామున లేచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, సమస్యల కొరకు, ఆర్థిక సమస్యల కొరకు, బలహీనతల కొరకు నా తండ్రి, దైవజనుల కొరకు, మా రాష్ట్రాల కొరకు, మా దేశాల కొరకు ప్రభా నా తండ్రి నశించిపోచిన ఆత్మల కొరకు అనేక విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రతిరోజు నీ సన్నిధిలో నా తండ్రి మాట్లాడే కృపను అనుగ్రహించండి నాయన.
నా తండ్రి నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు ప్రభువా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి. హిజ్కియా వలె నీ సన్నిధిలో కన్నీరు విరిచి యథార్థవంతమైన హృదయములు మాలో ఉంచి మా హృదయములో ఉన్న పాపపు తలంపులన్నిటినీ తొలగించుకుని ప్రభువా నీ సన్నిధిలో అట్టి పశ్చాత్తాప కలిగిన హృదయాలు ప్రతి బిడ్డకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో నాకైతే తెలియదు, కానీ ప్రభా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు తీర్చబడుటకు వారికి లోటుపాటులను తీర్చండి నాయన. మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, ఈ రాత్రికాల సమయంలో మా స్తుతుల మీద మీరు ఆసీనుడుగా ఉండమని కోరుచున్న మా ప్రార్థన నీ పాద సన్నిధికి ధూపము వలె చేరుటకు సహాయం తెచ్చి విరిగి నలిగిన తండ్రి హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణను బట్టి ప్రార్థన మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం నా తండ్రి నీ సన్నిధిలో అడుగుచున్నారో అక్కర్లన్నీ ఈ రోజు నాయన జవాబిస్తున్నామని నమ్ముచున్నాము నా తండ్రి. నీ సన్నిధిలో అనేక ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేయగల కృపను ఉచ్చరింప శక్యము కాని ములుగులతో నీ సన్నిధిలో కన్నీరు విడవచ్చి ప్రార్థన చేయగల శక్తిని మాకు దయచే నశించిపోచున్న ఆత్మల కొరకు భారం మాలో పెట్టండి అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. ఈ లోకంలో ప్రభా కుటుంబ వ్యవస్థగా మా కుటుంబ జీవితాలను నిలబెట్టుకున్నావు నా తండ్రి. భార్యాభర్తల మధ్య సైక్యత లేక, సమాధానం లేక కుటుంబములు చిన్నాభిన్నమైపోయి బిడ్డలను అనాథులుగా ఉంటున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి కుటుంబాల్లో ఉన్న నా తండ్రి ప్రతి ఒక్క అసమాధానాన్ని తొలగించండి, శాంతపరచండి, సమాధానపరచండి. బిడ్డలను ఏ రీతిగా నీ సన్నిధిలో పెంచుకోవాలో అట్టి జ్ఞానమును దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఐగుప్తు నుంచి మమ్మల్ని విడిపించు అరణ్యములో ఈ యొక్క యాత్రా జీవితంలో మేము నా తండ్రి నాయన కొనసాగుచుండగా యాత్రా జీవితంలో అరణ్యములో ఉన్నప్పుడు ప్రభా కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని శోధనలు వస్తాయి నా తండ్రి. ముళ్ళుంటాయి, పాములుంటాయి, క్రొదమసింహములుంటాయి, భుజంగములు అనగద్రొక్కగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. వీటన్నిటిని జయించి పరమ కానానుకు చేరాలంటే మా కుటుంబ వ్యవస్థలు మేము కాపాడుకోవాలి కదా ప్రభా. మా బిడ్డలకు నీ దయలో నీ ప్రేమను నడిపించుకునే కృపను మాకు కావాలి నాయన. ఈ యాత్రా జీవితంలో మేము యాత్రికుడిగా ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభా అపవాది ఎన్నోసార్లు మా యందు తొంగి చూడాలని, మా యొక్క జీవితాల్లోకి రావాలని, మమ్మలను చిదిమివేయాలని ఎన్నో ఆలోచనలు చేస్తూ నాయన ఎన్నో శోధనలు కలిగించాలని నా తండ్రి అపవాది చూస్తున్నప్పుడు ప్రభా అపవాదికి మా త్రోవలలో రానివ్వకుండానట్లు ప్రార్థనతో జయించే శక్తిని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకో అరణ్య జీవితాన్ని నాయన ఆమె నాయన సక్రమంగా నా తండ్రి మంచి ప్రవర్తనతో సమయోచితమైన ఆలోచనతో జయించే శక్తిని మాకు అనుగ్రహించి నా తండ్రి నాయన పరమ కానానుకు చేరే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. అట్టి రీతిగా ఉండాలంటే ప్రేమ, సంతోషము, సమాధానము ఉండాలని మాట్లాడుచున్నావు నా తండ్రి. అట్టి సమాధానాలు మా కుటుంబాల్లోనూ మా గృహాల్లోనూ ప్రభా నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల్లో కూడా అనుగ్రహించండి నాయన. నీ కృపను రానివ్వండి నాయన. మా శరీరము బలహీనము ప్రభా, అందరూ బలహీనతలతో బాధపడుచున్నారు, నెమ్మది లేని స్థితిలో ఉన్నారు. యశోదనలు నా తండ్రి నాయన ఎంతో వేదన చెందుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. బిడ్డలను దర్శించండి ప్రభా. శోధనలో ఉన్న వారికి విడుదల దయచేయండి, నెమ్మది లేని స్థితిలో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అపవాది తంత్రములతో చిక్కుబడి ఉన్న వారికి విడుదల దయచేయండి నా తండ్రి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి నాయన. ఆర్థికమైన సమస్యలతో మా పరిస్థితి ఇంతేనా అని కుంగిన స్థితిలో వారిని నా తండ్రి లేవనెత్తండి నాయన. జాబ్స్ను పోగొట్టుకొని నా తండ్రి నాయన నా పరిస్థితి ఇంతేనా, నా జాబు నాకు రాదా, నా బిడ్డల్ని నేను పోషించుకోలేనా, నా కుటుంబం ఏమిటని చింతిస్తున్నారేమో ప్రభా. అలాంటి వారిని ఈరోజు జ్ఞాపకము చేసుకోండి నాయన. వారి దానికన్నా గొప్పది మేలుకరమైనది వారి కొరకు నువ్వు సిద్ధపరిచావని గ్రహించుకునే శక్తిని అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. జాబు చేస్తున్న బిడ్డలను భద్రపరచండి, రాకపోకల్లో కొదువునివ్వండి ప్రభా, కొదువు లేకుండా నుండి నీకు ఆపుదల దయచేయండి, భద్రతను అనుగ్రహించండి ప్రభా. కంపెనీస్లో జాబ్ చేస్తున్నప్పుడు ప్రభా ఏ కీడు అపాయాలు గడిబిడులు నాయన అగ్ని ప్రమాదాలు జరగకుండానట్లు జ్ఞాపకం చేసుకో. ప్రమోషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలకు ప్రమోషన్స్లో మీరు తోడుగా ఉండండి నాయన. మంచి ఇంక్రిమెంట్స్తో వారు తృప్తి పొందే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. వారి తగిన కష్టానికి తగిన ఫలితాన్ని సిద్ధపరచండి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న అనేక మంది బిడ్డలు నిరుద్యోగులుగా వారు చదువుకున్న చదువులకు తగిన జాబులు లేక ఎంతో మంది బిడ్డలు నిస్సహాయ స్థితిలో ఉంటున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలందరికీ నీ కృపను అనుగ్రహించండి ప్రభా. నీ కృపను రానివ్వమని కోరుచున్నాము నాయన. మా అధికారులకు మంచి మనసునిచ్చి అనేక మందికి జాబ్స్నిచ్చుటకు, అనేక పరిశ్రమలు మా రాష్ట్రాలకు తెచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నిరుద్యోగ సమస్యతో నా తండ్రి కుటుంబ పోషణకు అవసరమవున్న నా తండ్రి ద్రవ్యం సరిపోవడానికి సంపాదించడానికి ప్రభా ఏదో ఒక చేతి పనుల ద్వారా ఆధారపడి వారి జీవనాన్ని కొనసాగిస్తున్న యవనస్తులు నాయన, యవనస్తురాండ్లు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. ప్రతి బిడ్డను దర్శించవా, దర్శించవా, నీ కృపను రానివ్వండి ప్రభా. ఈరోజు నా తండ్రి నీ కృపను దర్శించండి ప్రభా, వారిని దర్శించండి నాయన. నీ ప్రేమను వారి పట్ల చూపించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని జ్ఞాపకము చేసుకొని నడిపించమని కోరుచున్నాము. ఏ అవధీతుల చేత కొట్టబడుచున్నాము, ఏ పాపముల చేత, విగ్రహార సంబంధ దోషముల చేత నా తండ్రి కొట్టబడుచున్నాము. ప్రతి దోష క్రియలను నాయన యేసునామం చేత తుడిచివేయండి ప్రభా, తుడిచివేయండి నాయన. అట్టి పశ్చాత్తాపము కలిగిన ప్రార్థన ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. దీనులము దరిద్రులము పెంటకుప్పల నుంచి మమ్మల్ని లేవనెత్తిన వాడవు నీవై ఉన్నావు నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, ఒక్కసారి మమ్మల్ని కరుణించమన్నప్పుడు ప్రభా నీ ప్రేమను చూపించావయ్యా, అనేక మందిని స్వస్థపరిచావయ్యా, అనేక కార్యాలు మేము చూసాము నా తండ్రి. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. జక్కయ్య దిగిరా, నీ ఇంటికి రక్షణ వచ్చిందన్నావు ప్రభా. నా తండ్రి జక్కయ్య అయితే చెట్టు ఎక్కి నా తండ్రి నిన్ను చూడాలని ఆశతో ఉన్నాడయ్యా. నా తండ్రి నాయనా జ్ఞాపకం చేసుకో. మేము కూడా నా తండ్రి నిన్ను చూడాలని ఆశ కలిగి ఉన్నామయ్యా. మా గృహాల్లోకి మీరు రండయ్యా, మమ్మల్ని దర్శించండి ప్రభా, నీ కృపను రానివ్వండి, మాతో మాట్లాడమని కోరుచున్న మా ప్రియ స్నేహితుడవు, మా తండ్రివి నాయన, మా సహాయకుడవు, మా పోషకుడవై ఉన్న దేవా, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. రాత్రికాల సమయంలో వారి కుటుంబంలో ఉన్న లోటుపాటులను తీర్చగలిగిన దేవుడు, ఆర్థిక సమస్యలను తీర్చగలిగిన దేవుడు, బలహీనతల నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడు, ఏ బిడ్డలకు ఏదో కొదువుగా ఉన్న కొదువులను తీర్చగలిగిన తండ్రి నీకు జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. భాను జాబ్ విషయం మేలు చేయండి. ఆ బిడ్డ పట్ల నీ కృప ఉంచమని కోరుచున్నాం. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న అధికారులు వేసిన ప్రశ్నలకు సరి అయిన జవాబు ఇచ్చిన ఆయన మంచి జాబును నా తండ్రి పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి నాయన. ఇతర దేశాల్లో ఉద్యోగాల కోసం వెళ్ళిన ఆయన, వారి చదువుల కోసం వెళ్ళిన బిడ్డలు అనేక మంది నా తండ్రి ఎంతో బాధతో దుఃఖంతో ఉన్నవారు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. సుమన గారు ప్రభువా, నా తండ్రి సుభాష్ని గారు నాయన, ప్రణీత్ ప్రభువా, వంటి బాబు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సన్నిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. బిడ్డలందరూ ఇతర దేశాల్లో నా తండ్రి వారి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు నా తండ్రి నాయన. బంటి బాబు అయితే నా తండ్రి ఆ బిడ్డ నాయన తన యొక్క నా తండ్రి నాయన ప్రభు ఎక్స్పెరిమెంట్ని తీసుకువెళ్ళి వారి ముందు పెట్టాలని ఆశపడుచున్నారు. మంచి స్పాన్సరింగ్ దయచేయండి. ఆ బిడ్డకు నువ్వు జాబునివ్వండి ప్రభు. నీ మీద ఆధారపడిన బిడ్డలు వెనుడు వెడునని మాట్లాడుచున్న దేవుడు వారి పట్ల నీ కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది యవనస్తులు ప్రభా తన తల్లిదండ్రులను విడిచి దూర ప్రాంతాల్లో ఉంటున్నారు. వారికి సమీపంగా తండ్రిగా పోషకుడుగా నాయన వారికి నాయన మీరే ఉండి సహాయం దయచేయండి, ధైర్యాన్ని ఇవ్వండి, నిబ్బరాన్ని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది యవనస్తుల కోసం నీ సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నామయ్యా. యవనస్తులు ఈ లోకంలో నా తండ్రి ఉన్న పరిస్థితులకు నాయన బానిసలైపోచున్నారు. సెల్ ఫోన్లో చేతిలో ఉన్న పాపము చేత పడిపోచున్నారయ్యా. చూడకూడని దృశ్యాలు చూస్తూ గేమ్స్ ఆడుతూ నా తండ్రి నాయన నలిగిపోచున్నారయ్యా. కొంతమంది బిడ్డలు నా తండ్రి మత్తు పానీయులకు బానిసలైపోయి ఈ లోక పాపం అనే నా తండ్రి నాయన పాపములో పడి ప్రభు వారు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారయ్యా. తల్లిదండ్రులు ఎంతో మంది బిడ్డలు ఏడుస్తున్నారయ్యా, రోధిస్తున్నారయ్యా. తన బిడ్డలు తాగి రోడ్ల మీద పడిపోయి అక్కడ పడిపోయి ఇక్కడ పడిపోయారని చెప్పినప్పుడు ప్రభా వారి గుండెలు పగిలిపోచున్నాయి నాయన. ఎంత వేదన చెందుతున్నారో ప్రభా మేము చూస్తున్నాము నాయన. అలాంటి వారిని ప్రభా వారి ప్రార్థన ఆలకించని వారి బిడ్డలను చిన్న వయసు నుంచి నీ జ్ఞానములో పెంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతి యవనస్తుల హృదయాల్లో నీ వాక్యం ఉంచమని కోరుచున్నామయ్యా. నీవు నిలకడగా తండ్రి వారి హృదయాల్లో వాక్యాన్ని ఉంచండి. నిలకడమైన హృదయాన్ని దయచే అపవాది నాయన వారిని పట్టుకుని పీడిస్తున్న ఎడల అపవాది తంత్రములు లయపరచండి. వారి హృదయములో ఉన్న అపవాదిని తీసివేసి నీ మనసును వారికి అనుగ్రహించమని కోరుచున్న నీ హృదయాన్ని నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచమని కోరుచున్న కాలేజెస్కి బిడ్డలు నాయన అనేక మంది వెళ్ళి చదువుచున్నారయ్యా యవనస్తులు ప్రభా. ఆ బిడ్డల చదువుల్లో తోడుగా ఉండండి ప్రభా, జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా, వారి సబ్జెక్ట్స్ అన్ని పూర్తి చేసుకునే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. నాయన వారు లెక్చరర్స్ చెప్పుచున్న చదువులను జ్ఞానవంతంగా అర్థం చేసుకునే కృపను అనుగ్రహించండి. నూతన భవిష్యత్తు వారికి అనుగ్రహించండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. హాస్టల్లో ఉంచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, శ్రేష్టమైన ఫుడ్ వారికి పెట్టుటకు సహాయం తెచ్చే, వార్డెన్స్ ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం తెచ్చే మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి ప్రభా. నాయన ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ వారు నా తండ్రి వారి సాక్షి జీవితాన్ని కాపాడుకొని ప్రభా నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచండి. అటు యవనస్తులుగా మీరు సిద్ధపరచండి. కుటుంబానికి నీకును ప్రభా మేలుకరంగా నా తండ్రి ఘనపరిచే కుటుంబాలుగా నా బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, నువ్వు జ్ఞాపకం చేసుకొని చిన్న బిడ్డల కోసం మొరపెట్టుచున్నామయ్యా. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివ్వుడి, వారి రాజ్యం నా తండ్రి నీదన్నమో ప్రభా. నీకు వందనాలు నాయన. చిన్న వయసు నుంచే ఉగ్గు పాల దశ నుంచే ప్రభా మా బిడ్డలకు నీ వాక్యాన్ని బోధించి నీతో మాట్లాడుట నేర్పించి ప్రభా, నీతో సహవాసం నేర్చుట నేర్పించి నీ సన్నిధిలో సేవా పరిచర్యలో పాలుభాగస్తులుగా పరిచర్య శిష్యములో నీ సన్నిధిలో నాయన మా బిడ్డలకు పాలు పొందులు పొందే బిడ్డలుగా మేము నేర్పించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారి చదువుల్లో తోడుగా ఉండండి, రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి, కాపుదలను ఉండి ఏ కీడు నాయన, ఏ అపాయాలు, ఏ అనారోగ్యాలు వారు దరిచేరకుండానట్లు నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా నా తండ్రి ఒక్కసారి దర్శించండి మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రభా నా తండ్రి కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాము నాయన. చిన్న బిడ్డలను భద్రపరచండి నాయన, వారు తింటున్న ఆహారాల్లో బలాన్ని ఇవ్వండి. అనేక మంది చిన్న బిడ్డలు ప్రభా జ్వరాలు వచ్చి బలహీనులై ప్రభా ఆహారం తినలేని స్థితిలో ఉంటూ పాలు తాగుతూ వారి శక్తి లేక వారి కాళ్లల్లో నడవలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోవాలంటే బిడ్డలకు ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఎముకల్లోకి నాయన నరాల్లోకి శక్తిని ప్రోక్షింపచేయండి నాయన. వారు మాట్లాడలేని స్థితిలో నా తండ్రి, చెప్పలేని స్థితిలో, వారి బాధను వ్యక్తపరచలేని స్థితిలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి చుట్టూ నీ కావలి ఉంచండి, సుఖమైన నిద్రను దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలు. వారి చుట్టూ నీ దేవదత్తలతో కంచివేయమని కోరుచున్నాం. మానసిక పరిస్థితి బాగోలేక నా తండ్రి నాయన ఎదుగుదల సరిగా లేక ప్రభా నా తండ్రి కాలు చెయ్య లేని స్థితిలో ఉన్నవారు ఉన్నారయ్యా. నా తండ్రి నాయన ప్రభా మీరైతే మాకు అన్ని ఇచ్చి ఉన్నారు, దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మేము ఉంటకు సహాయం దయచే. అనాథులకు, దిక్కులేని వారికి, దరిద్రులకు నా తండ్రి నాయన ప్రతి ఒక్కరికి నీరే తండ్రి ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు ప్రభా నాయన అనాథ శరణాలయాన్ని, వృద్ధాశ్రమాలు పెట్టుచు నా తండ్రి అనేక విషయాల్లో నా తండ్రి అనేక మంది పేదవారికి సహాయం చేస్తూ ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. వారికి కావలసిన ఆర్థిక సహాయాలను మీరు అందించమని కోరుచున్న ఆల్ ఇండియా మినిస్ట్రీస్ వారు అనేక మంది సేవా పరిచర్యలో నీ యొక్క నా తండ్రి వాడబడుచుండగా వారిని జ్ఞాపకం చేసుకో.
తోడుగొండి నడిపించండి. ప్రతి ఒక్క అవసరత యేసునామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలకు కావలసిన ఈవులను నువ్వే సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నాం. నీ దైవజనులు అడుగుపెట్టుచున్న ప్రతి ప్రాంతాలను జ్ఞాపకం చేసుకో. నీ దైవజనులు ప్రభా అడుగుపెట్టి ప్రతి స్థలములో నా తండ్రి ముందుగా మీరుండి వారి సువార్త సేవా పరిచర్యలు బహుబలంగా వాడబడుటకు సహాయం దయచే. నీ సువార్త అందని గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నీ దైవజనులు తరుముకొని తీసుకువెళ్ళి నీ సువార్త ప్రకటించబడుటకు సహాయం దయచే. తరతరములకు యుగయుగములకు ప్రభుడవు నీవని మేము మా బిడ్డలకు కూడా బోధించుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ నామాన్ని ప్రభు అనేక మందికి చాటి చెప్పే కృపను అనుగ్రహించండి. నీవు తప్ప ఈ లోకములో మాకు మాట నా తండ్రి మాట్లాడగలిగిన వాడవు నీ ఒక్కడమేనని ప్రతి బిడ్డ తెలుసుకుని కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి మట్టి వాటికి నాయన విగ్రహములకు మొక్కుచున్నారు కానీ ప్రభా నేను చేసిన సృష్టిని మీరు మొక్కుచున్నారు కానీ ప్రభా నాయన నిజమైన దేవుని మీరు ఆరాధించట్లేదని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నాడు ప్రభా ఇజ్రాయేల్ ప్రజలకు ప్రభా అక్కడ నా తండ్రి నాయన పాము కరిచి అందరూ ఇబ్బంది పడుచున్నప్పుడు నా తండ్రి అడిగినప్పుడు నా తండ్రి ఆ యొక్క సర్పాన్ని చేసి నాయన ఆ యొక్క పాము అందరికీ విషపురుగులు ముట్టినప్పుడు ప్రభా నా తండ్రి వాళ్ళందరికీ ముందు ఇవ్వలేము కాబట్టి నాయన ఒక సర్పాన్ని చేసి వారికి చూపించినప్పుడు ఆ యొక్క సర్పం చూసిన వారందరికీ స్వస్థత విడుదల కలిగజేస్తుందని ప్రవక్తతో చెప్పినప్పుడు నా తండ్రి నాయనా ప్రభా నాయన నువ్వు చేసిన కార్యం వాళ్ళు గుర్తించలేరు కానీ ప్రభా ఆ యొక్క సర్పం చూడటం వల్ల మాకు స్వస్థత వచ్చిందని ప్రభా ఆ సర్పమే దేవుడని ప్రభా ఇప్పటికీ విగ్రహారాధనలో కొలిచి విగ్రహారాధనలుగా నా తండ్రి చేసేవారు అనేక మంది ఉన్నారు కానీ ప్రభా దాని ప్రభా సృష్టించిన వాడవు నీవు నాయన, మాట ఇచ్చిన ఆయన దాని ద్వారా స్వస్థతను కలగజేసిన వాడవు నీవనే గ్రహింపు ప్రతి బిడ్డలకు లేకుండా పోతుంది ప్రభా. నా తండ్రి ఈ లోకంలో జీవజల వృక్షములన్నీ సృష్టించిన దేవుడు కదా ప్రభా. వాటికి మొక్కుచున్నారయ్యా. చెట్టుకి, పుట్టకు, రాయికు, రప్పకు అన్నిటికి మొక్కి అందులోనూ తండ్రి దేవుడు ఉన్నాడని నమ్మేవారు ఎంతో మంది ఉన్నారు. కానీ అవి నోరుండి మాట్లాడు, చెవులుండి వినవు, కళ్ళుండి చూడవు, ఎందుకు దానికోసం మీరు మొక్కుచున్నారని మాట్లాడుచున్నారు. నా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో. నా తండ్రి ఆత్మస్వరూపుడు, నా తండ్రి మాట్లాడగలడు, నా తండ్రి చూడగలడు, నా తండ్రి నా చేయి పట్టి నడిపించగలడనే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నీ జీవజల దారుల చేత ప్రతి బిడ్డలు దీవించబడుటకు, నీ యొక్క వాక్కుల చేత ప్రతి బిడ్డలను ఆశీర్వదించబడుటకు సహాయం దయచి. నీ మందిరములో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్న నీ మందిరములో నీతో సహవాసం చేసేవారిగా, పరిచర్య చేసేవారిగా నీతో గడిపే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధి యొక్క ఆనందాన్ని ప్రతి బిడ్డలు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధతలు మేము నాయన శక్తిపూర్ణులుగా అంచెలంచెలుగా మేము నాయన మా పరిశుద్ధతను మేము కాపాడుకునే వారిగా ఉంటక సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పాటలు పాడుట ఎందు కొంతమందికి తలాంతు ఇచ్చినావు, వాక్యము చదువుట ఎందు, ప్రార్థన చేసుట ఎందు ప్రభా, నాయన డ్రమ్స్ వాయించుట ఎందు, మందిరాన్ని శుభ్రం చేయుట ఎందు ప్రభా ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతులను ఇచ్చి ఉన్నావయ్యా.
ఎవరు ఏ తలాంతును ఉపయోగించుకొని నిన్ను ఘనపరుస్తున్నారో మాకైతే తెలియదు, కానీ ఆ యొక్క తలంపులను చేత నాయన ఆలోచనల చేత ఇప్పటి నుంచైనా వారిని నాయన మార్చుకొని వారి హృదయాలను మార్చుకొని ప్రభా నిన్ను ఘనపరిచే వారి నాయన దీవెన చేత ఆశీర్వాదం చేత నింపబడే బిడ్డలుగా ప్రతి బిడ్డల కుటుంబాల్లో మీరే ఉండి నడిపించి నాయకత్వం వహించమని కోరుచున్నాము నా తండ్రి. రాత్రి కాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా ప్రతి గృహము చుట్టూ ప్రతి ఒక్క నా తండ్రి నాయన కుటుంబాల చుట్టూ నీ కంచె వేయండి, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచె వేయండి. వారి పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా నాయన మంచి నిద్రను దయచేసి, సుఖమైన నిద్రను దయచేసి, పీడకలలు, ఏ బలహీనతలు, అనారోగ్యాలు, ఏ సమస్యలు, ఏ కీడు అపాయాలు వారి దరిచేరకుండానట్లు శ్రేష్టమైన నిద్రను వారికి అనుగ్రహించి వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నాయన మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకు, మా బంధువులకు, మా కుటుంబాలకు, మా రక్త సంబంధికులకు నాయన ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నీ శ్రేష్టమైన దీవెనల చేత నింపమని కోరుచున్న ఈ జవాబు నా తండ్రి నాయన మేము చేసిన ప్రార్థనన్నింటికి మీరు జవాబు ఇచ్చి ఉన్నారని, నా పట్ల కార్యాలు జరిగించుచున్నారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. క్రీస్తు మహిమైశ్వర్యము చొప్పున ప్రతి అవసరము తీర్చబడుతుందని నాయన నా తండ్రి నీవే నీ దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థనలన్నింటికి జవాబు నువ్వు ఇస్తావని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికల అనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.